కొత్త సంఘ సభ్యులకు కొన్ని సూచనలు చెప్పాలనుకుంటున్నాను. మీరు లోన్ తీసుకునేటప్పుడు మీకు అవసరం లేకపోతే తదుపరి సభ్యులకు ఇవ్వవచ్చు. కాకపోతే మీరు తీర్మానం రాయించుకోవాలి తప్పనిసరి. మీ పేరు మీద లోను లేదు అని మిగతా తొమ్మిది మందితోటి సంతకాలు తీసుకోవాలి. లేకపోయినట్లు మీ మీద తప్పనిసరి పది మంది డాక్యుమెంటేషన్లో వాళ్ళు వెరిఫికేషన్ చేస్తారు సార్ వాళ్ళు. కాబట్టి మీ మీద లోన్ ఉన్నట్టు ఉంటుంది. అదే మీరు పది మందితో లెటర్ తీసుకునేది అంటే సార్ వాళ్ళు కూడా మిమ్మల్ని అడగరు. ఈ విషయం అయితే మర్చిపోకండి. ఎవరికైనా కూడా గ్రూప్ నుండి మీ గ్రూప్లో వాళ్ళకి తప్ప బయట వాళ్ళకి అప్పిస్తే అప్పు పత్రాలు రాసుకోండి తప్పనిసరి. గ్రూప్లో గ్రూప్ సభ్యురాలకు అప్పు లేదని అంటే తీర్మానం తీసుకోవాలి. మాకు దీనికి సంబంధించి నేను లోన్ సభ్యురాలుగా ఉంటున్నాను, లోన్ తీసుకోవట్లేదు, ఈ లోను ఎవరికి ఇస్తున్నావో వాళ్ళకి మేము నా లోన్ వాళ్ళకి ఇస్తున్నాను కాబట్టి ఆ లోన్కు నాకు సంబంధం లేదు అని ఒక తీర్మానం రాసుకొని తీసుకోలేకపోయినట్లయితే అది నువ్వు తీర్మానం లేకపోతే నువ్వే కట్టాల్సి వస్తుంది సభ్యురాలకి ఏదేమైనా కూడా. కాబట్టి మీరు తప్పనిసరి కూడా లోన్ అవసరం లేకపోతే తీర్మానం తప్పనిసరి తీసుకోవాలి. బయట మీ గ్రూప్ నుండి ఎవరికైతే అప్పు ఇవ్వబాకండి. ఏ సిబ్బంది అయినా ఎవరైనా కూడా ఏది ఇచ్చినా కూడా రాతపూర్వకంగా ఇవ్వండి, తీసుకోండి. అది మాత్రం ఎందుకంటే సభ్యు గ్రూ ఒకరు ఒక ఒకరి వలన గ్రూప్ అంతా చెడిపోతుంది. కాబట్టి మీరు ఎవరైనా నమ్మకండి. నమ్మి డబ్బులు ఇచ్చినప్పుడు ఆధారం లేకుండా ఇవ్వబోకండి. మరి సభ్యులకు మాత్రం ఇది ఒకటి చెప్పుతో ముఖ్యమైన విషయం ఇది మా సభ్యులకు మాత్రం. కాబట్టి మాకు మీకు ఇంకేమైనా డౌట్లు ఉంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని కోరుచున్నాను. బాయ్ మరి.